జనమేజయుడు ఇట్లడిగెను: అయ్యా, బృహస్పతి శుక్రాచార్యుని వేషముతో ఏమి చేసెను? శుక్రాచార్యుడు ఎప్పుడు తిరిగి వచ్చెను? ఈ విషయమును తెలుపుడు. అప్పుడు వ్యాసుడు ఇట్లు పలికెను: రాజా, మహాత్ముడగు బృహస్పతి మాయతో శుక్రాచార్యుడయ్యెను. ఆ సమయమున స్వయముగా వ్యక్తము కాక ఆయన చేసిన పనిని తెలిపెదను వినుము. ఇతడు మా గురుదేవుడు శుక్రాచార్యుడేనని గట్టిగా వారిలో విశ్వాసము కలుగచేయు ప్రయత్నము చేసెను. ఇప్పుడు దైత్యులలో బృహస్పతిలో సంపూర్ణమైన ఏకీభావముండెను. తదనంతరము బృహస్పతిని గురుదేవుడగు శుక్రాచార్యుడని భావించి ఆయన వలన విద్యలను పొందుటకు దైత్యులు శరణుజొచ్చిరి. దైత్యులందరూ స్వార్థముతో గ్రుడ్డివారై ఉండిరి. లోభముతో అందరి బుద్ధులు కుంఠితములయ్యెను. ఇచ్చట జయంతితో క్రీడించుటకు నిశ్చితమైన 10 సంవత్సరములు ముగిసిపోయెను. అప్పుడు శుక్రాచార్యుడు యజమానుల విషయమున ఆలోచించసాగెను. ఆ దైత్యులందరూ నా రాక కొరకు ఎదురు చూచుచుందురు. వారి హృదయములు మిగుల ఆతురతను కలిగి ఉండును. అందువలన నేను వెళ్ళి వారిని కలియుట మిగుల అవసరము. వారు నా అనన్య భక్తులు. వారికి దేవతల భయము లేకుండునట్లు నేను ప్రయత్నించెదను. ఇట్లు ఆలోచించి ఆయన జయంతితో ఇట్లు నుడివెను: సులోచన, ఇప్పుడు నా దైత్యపుత్రులు దేవతల వద్ద కాలక్షేపము చేయుచున్నారు. నీతో గడపవలయునన్న 10 సంవత్సరముల గడువు పూర్తి అయినది. కనుక దేవి, నేను ఆ దైత్యకుమారుల వద్దకు వెళ్ళుచున్నాను. సుమధ్యమ, వారిని కలిసి వెంటనే నీ వద్దకు వచ్చెదను. జయంతి ధార్మిక విషయములందు గొప్ప విదుషీమణి. ఆమె శుక్రాచార్యులతో ఇట్లనెను: ఇది సముచితమే ధర్మజ్ఞ, నీవు స్వేచ్ఛగా అచటికి చేరుకొనుము. నీ ధర్మకార్యములందు ఎట్టి ఆటంకమును కలిగించుట నా అభీష్టము కాదు. జయంతి వచనములను విని శుక్రాచార్యుడు అదే క్షణమున అచటి నుండి బయలుదేరెను. దానవుల సమీపమున బృహస్పతి విరాజమానుడై ఉండుట ఆయన చూసెను. అతడు మాయతో తన సుందర వేషమును ధరించెను. ఆయన యజ్ఞములను నిందించు అనేక వచనములను పలుకుచుండెను. అది చూసి శుక్రాచార్యునకు మహదాశ్చర్యము కలిగెను. అతడు ఇట్లా ఆలోచించెను: నా ఎడల బృహస్పతి వైమనస్యమును కలిగి ఉన్నాడు. ఈతడు దైత్యులను వంచించెను. ఇందులో సందేహము లేదు. పాపమునకు మూల కారణము లోభము. ఇది ధిక్కరించదగినది. ఆ పాపము వలన బృహస్పతి కూడా అసత్యమాడవలసి వచ్చెను. ఆయన వాణి ప్రమాణముగా తీసుకొనబడును కదా. ఆయన సకల దేవతలకు గురువు, ధర్మశాస్త్రములను ప్రవర్తిల్లచేయువాడు. అట్టివాడే పాషండ ప్రబోధకుడైనచో లోభమెంతటి బలీయమైనదని చెప్పనగును. లోభము వలన మానవునిలో కలుషితమైన ఆలోచనలు ఉత్పన్నములగును.
అప్పుడతడు ఏమైనా చేయగలడు. బ్రాహ్మణ శ్రేష్ఠుడై కూడా ఇతడు సకల ధూర్త విద్యలందు ప్రవీణుడై నా ఈ దైత్యులను మోసగించుచున్నాడు. ఈ నా యజమానులు కూడా మూర్ఖులే. ఇట్లా ఆలోచించి నవ్వుచూ శుక్రాచార్యుడిట్లు పలికెను: దైత్యులారా, నా వేషము ధరించి ఈ బృహస్పతి మిమ్ములను వంచించుచున్నాడు. మీరు ఇతని మాయలో పడవలదు. నేను శుక్రాచార్యుడను, ఇతడు బృహస్పతి. దేవతల కార్యము చక్కబెట్టు ప్రయత్నమితడు చేయుచున్నాడు. మీ అందరి మీద ఇతని వంచన పనిచేసినది. ఇది నిశ్చితము. ఆర్యులారా, మీరు ఇతని మాటలను వినరాదు. ఇతనితో వేరయ్యు మీరు నన్ను అనుసరింపుము. శుక్రాచార్యుని మాటలను విని దానవులు శుక్రాచార్యుని మీద బృహస్పతి మీద దృష్టి సారించిరి. ఇరువురు ఒకే విధముగా కనిపించిరి. అప్పుడు దైత్యుల ఆశ్చర్యమునకు హద్దు లేకుండెను. ఇతడే శుక్రాచార్యుడని వారు బృహస్పతిని చూసి నిశ్చయించుకొనిరి. కానీ అప్పటికిని వారి మనస్సులు ఆశ్చర్యమును వీడలేదు. ఆ స్థితిలో వైషమ్యాలను చూసి శుక్రాచార్యుని వేషములో ఉన్న బృహస్పతి ఇట్లు వచించెను: ఈ బృహస్పతి మిమ్ములను మోసగించుచున్నాడు. మిమ్ములను వంచించుటకే నా వేషమును ధరించెను. దేవతల కార్యమును నిర్విఘ్నమనరించుటకే ఇతడిచటికి వచ్చెను. దైత్యులారా, నా మాటలను విశ్వసింపుడు. నేను భగవంతుడగు శంకరునితో మంత్రవిద్యను అభ్యసించి తిని. నేను మీకు వాటిని నేర్పించెదను. దేవతలనెట్లైనను పరాజితులను కావించెదను. ఇందులో సందేహము లేదు. శుక్రాచార్యుని వేషములో ఉన్న బృహస్పతిని చూచి ఆ దైత్యులు అతనిని పూర్తిగా నమ్మిరి. అతడే గురుదేవుడగు శుక్రాచార్యుడని దృఢముగా విశ్వసించిరి. శుక్రాచార్యుడు దానవులకు అనేక విధములుగా నమ్మపలికెను. కానీ సమయము వారికి అనుకూలించలేదు. కాలప్రభావముచే బృహస్పతి మాయలో చిక్కుకొని వివసులైరి. వారు వాస్తవమును తెలుసుకొనలేకపోయిరి. బృహస్పతియే నిజమైన గురుదేవుడని నిర్ణయించుకొనిరి. నిజమైన శుక్రాచార్యునితో ఇట్లనిరి: ఇతడే మా గురుదేవుడు. ఇతని ద్వారా మాకు సద్బుద్ధి ప్రాప్తించినది. ఈతడు మిగుల ధర్మాత్ముడు, మా హితమును కోరువాడు. ఈ శుక్రాచార్యుడే మాకు 10 సంవత్సరముల వరకు విద్యాధ్యయనము చేయుచుండెను. నీవు వెళ్ళుము, ధూర్తుని వలె ఉన్నావు. మేము నీ శిష్యులము కాము. దైత్యులు గొప్ప మూర్ఖులు. శుక్రాచార్యునితో ఇట్లు పలికి ఆయనను బెదిరించిరి, దూషించిరి. వెంటనే వారు శుక్రుని వేషములో ఉన్న బృహస్పతిని శరణుజొచ్చిరి. ఆయన చరణములకు నమస్కరించిరి. ఇట్లు బృహస్పతి చేత ప్రభావితులైన దైత్యులను శుక్రాచార్యుడు గమనించుచునే ఉండెను. బృహస్పతి వీరిని బాగుగా నమ్మించి మోసగించెనని విశ్వసించెను. వారి వంచననే అతడు వివసుడయ్యెను.
వారి వంచనచే అతడు వివసుడయ్యెను. అతడు మిగుల కుపితుడై ఆ దైత్యులకిట్లు శాపమొసగెను. నేను నచ్చచెప్పినను మీరు నా మాటను తిరస్కరించితిరి. దీని ఫలితముగా మీరు గొప్ప సంకటమును ఎదుర్కొనవలసి వచ్చును. మీకు ఓటమి తప్పదు. నన్ను మీరు అవమానించితిరి. ఈ ఫలము కొద్ది సమయములోనే అనుభవించెదరు. అప్పుడు మీకు ఇతని కపట ప్రవర్తన విశదమగును. ఇట్లు పలికి అత్యంత కుపితుడై శుక్రాచార్యుడు వెంటనే అచటి నుండి వెళ్ళిపోయెను. అప్పుడు బృహస్పతి హృదయము హర్షోల్లాసములతో నిండి ఉండెను. కొంత తడువు సావధానుడై అతడచ్చటనే ఉండెను. దాని తర్వాత శుక్రాచార్యుడు దానవులకు శాపమొసగెనని తెలిసి అతడు అచ్చటి నుండి వెళ్ళిపోయెను. వెళ్ళినప్పుడు బృహస్పతి తన వాస్తవిక రూపమును ధరించెను. స్వర్గమునకు వెళ్ళి ఇంద్రునితో చెప్పెను, నీ కార్యమును నేను నిశ్చితముగా సఫలమునర్చితిని. ఏలనన శుక్రాచార్యులు దైత్యులకు శాపమొసగెను. తదుపరి నాచేత కూడా వారు పరిత్యజింపబడిరి. ఇట్లు నేనతనిని ఆధారము లేని వానినిగా చేసి తిని. మహానుభావ, ఇప్పుడు ప్రముఖ దేవతలందరూ యుద్ధమునకు ఏర్పాట్లను చేసుకొనవచ్చును. ఆ దైత్యులు నా ప్రయాస వలన, శుక్రుని శాపము వలన శక్తిహీనులైరి. ఆ సమయమున బృహస్పతి మాటలను విని ఇంద్రుని మనస్సులో కలిగిన సంతోషమునకు మేరలేకుండెను. దేవతలందరూ జబ్బలు చరుచుకొనుచు నవ్వసాగిరి. అందరునూ బృహస్పతిని గొప్పగా స్వాగతించిరి. పిదప యుద్ధమునర్చు అభిప్రాయము గురించి తమలో తాము సంప్రదించుకొనుచుండిరి. దేవతలందరూ ఒక్కసారిగా బయలుదేరిరి. దానవుల చెంతకు చేరిరి. దేవతలు అమిత బలశాలురు. వారిలో ఉత్సాహలోపము లేదు. మిక్కిలి ఉత్కంఠతతో యుద్ధమునరించుటకు వచ్చి ఉండిరి. గుప్తరూపమున బృహస్పతి సహాయము వారికుండెను. వారి స్థితిని చూసి దైత్యులు మిగుల చింతితులైరి. బృహస్పతి మాయ వారి బుద్ధిని హరించి ఉండెను. వారు తమలో తాము చెప్పుకొనసాగిరి, మహాత్ముడగు శుక్రాచార్యుడు మనకు ఆరాధ్య దైవము, కానీ ఆయన కుపితుడై వెళ్ళిపోయెను. బృహస్పతి గొప్ప నీచుడు, కపట ప్రవర్తనయందు కుశలుడు. అతడు కూడా మనలను మోసగించి వెళ్ళిపోయెను. ఇప్పుడు మనమేమి చేసెదము? ఎచ్చటకు వెళ్ళెదము? శుక్రాచార్యుడు మిగుల కోపముతో ఉన్నాడు. ఆయన సహాయము ఎట్లు పొందుదుము? ఆయననెట్లు సంతోషపరచెదము? ఇట్లా ఆలోచించి దానవులందరూ కలిసి మరలా శుక్రాచార్యుని దగ్గరకు వెళ్ళిరి. ఆ సమయమున దానవుల సర్వాంగములు భయముతో కంపించుచుండెను. మునిచరణములకు ప్రణమిల్లి వారు మౌనముగా నిలుచుండిరి. అప్పుడు శుక్రాచార్యుని లోచనములు క్రోధముతో ఎర్రబారి ఉండెను. ఆయన దైత్యులతో ఇట్లు పలికెను, యజమానులారా, నేను మీకు అన్ని విధములా నచ్చచెప్పుటకు ప్రయత్నించితిని. కానీ ఆ క్షణమున కపటి బృహస్పతి మాయామోహమున పడి హితకరములు, పవిత్రములు, సముచితములైన నా మాటలను పెడచెవిన పెట్టితిరి. మీరు బృహస్పతి వశవర్తులై ఉండిరి. అభిమాన ధనముతో మత్తిల్లి ఉండిరి.
అభిమాన మదముతో మత్తిల్లి ఉండిరి. అందువలన నన్ను అవమానించితిరి. ఇప్పుడు నన్ను అగౌరవించెడు ఫలితము అనుభవించవలసి వచ్చుచున్నది. మీరు సర్వస్వమును కోల్పోయితిరి. మోసగాడైన బృహస్పతి దేవకార్యమును సాధింపదలచి మిమ్ములను వంచించెను. మీరతని చెంతకే వెళ్ళుడు. అట్టి వంచకుడింకొకడు లేడు. శుక్రాచార్యుడు ఇట్లు సంశయాత్మకమగు మాటలను పలుకుచుండగా ప్రహ్లాదుడు ఆయన రెండు పాదములను పట్టుకొని ఇట్లు ప్రార్థించెను. శుక్రాచార్య, గురువర్య, మేమందరము మీ సేవయందు నిరతులమై ఉన్నాము. మాకు గొప్ప కష్టము దాపురించినది. నీవు సర్వజ్ఞుడవు. మమ్ములన్నిట్లు పరిత్యజించుట తగదు. మేము మీ పుత్రులతో సమానము. మంత్రమును అభ్యసించుటకు మీరు వెళ్ళిపోయితిరి. దురాత్ముడగు బృహస్పతి మీ రూపములో వచ్చి మమ్ములను మోసగించెను. అతడు తీయని మాటలను చెప్పుచుండెను. తెలియక అపరాధము జరిగిపోయినది. దానికి శాంత స్వభావులు కినుక వహింపరు. సర్వజ్ఞ, విషయములన్నీను మీకు తెలియనివి కావు. అహంకారరహితమైన మా చిత్తములు మీయందే నిలిచి ఉన్నవి. మహామతి, మీరు తపఃప్రభావమున సత్యమును తెలుసుకొని క్రోధమును పరిత్యజింపుడు. మమ్మును అనుగ్రహింపుడు. సత్పురుషుల కోపము దీర్ఘకాలముండదని మునిగణములు నుడువుదురు. జలము యొక్క సహజ గుణము చల్లదనము. అగ్ని మీద ఉంచినచో అది వేడియగును. అగ్ని సంపర్కము దూరమగుటతో అది మరలా చల్లనగును. క్రోధము చండాల స్వరూపము. బుద్ధిమంతులు దానిని పూర్తిగా విడనాడవలెను. కనుక సువ్రత, కోపమును విడనాడుడు. ప్రసన్న చిత్తులు కండు. మమ్మ అనుగ్రహింపుడు. మహానుభావ, మేము అపరిమితమైన కష్టములను అనుభవించుచున్నాము. మీరు కోపమును వదలక మమ్ములను పరిత్యజించినచో మేము పాతాళమునకేగి అచటనే ఉండుదుము.